అందరికీ ఉద్యమాభివందనాలు. తొలిపొద్దు మీడియా సోదరునికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ తొలిపొద్దు మీడియా ద్వారా భీమదేవరపల్లి మండలంలోని ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తిని, ఒక విన్నపాన్ని తెలియజేస్తున్నాం. గత ఈ నెల 21వ తారీఖు నుండి ఈ మండలం లోపట డ్రగ్స్ నిర్మూలన పోరు యాత్ర మాణిక్యాపూర్ గ్రామం నుండి ప్రారంభం చేసినాం. తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కీలక పాత్ర పోషించినటువంటి పెద్దలు ప్రొఫెసర్ కోదండరాం గారి చేతుల మీదుగా ఈ యాత్రను ప్రారంభం చేసినాం. యాత్ర ప్రారంభం కంటే ముందు మరొక తెలంగాణ ఉద్యమ నాయకుడు, ఒక ఉత్తమ పార్లమెంటేరియన్, ఈ నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా ఈ పోరు యాత్ర యొక్క పోస్టర్ ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఉద్యమ సూత్రాలు ఏవైతే ఉన్నాయో, బోధించు, సమీకరించు, పోరాడు. ఇవాళ డ్రగ్స్ సమస్య ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఇదొక సామాజిక సమస్య, సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్య. ఈ సమస్యను అంతం చేయాలంటే, ఈ సమస్యను రూపుమాపాలంటే, ఈ సమస్య గురించి పోరాటం చేస్తున్నటువంటి, ప్రయత్నం చేస్తున్నటువంటి పోలీసు వాళ్ళది, వాళ్ళ పని వాళ్ళు చేస్తుండ్రు. వాళ్ళు డ్రగ్స్ను దొరకబడతాండ్రు, గంజాయిని దొరకబడతాండ్రు, వాళ్ళ మీద కేసులు పెడతాండ్రు. చట్టపరంగా పోలీసు శాఖ చేయవలసినటువంటి పని చేస్తాండ్రు వాళ్ళు. వాళ్ళు చేయడం మూలంగానే అది ఇంకా బాగా విస్తరించకుండా కొంత అడ్డుకట్ట వేస్తారు, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఆ డ్రగ్స్ తీసుకునేటువంటి యువత ఎవరైతే ఉన్నారో, ఆ డ్రగ్స్ తీసుకునేటువంటి విద్యార్థి లోకం ఎవరైతే ఉన్నారో, వారిని వాటికి అలవాటు పడకుండా వాటికి దూరంగా ఉంచేటువంటిది అదొక ప్రయత్నము, అది జరుగుతలేదు. మా అధ్యయనం లోపట, మా పరిశీలన లోపట డ్రగ్స్‌ను సరఫరా కాకుండా ఒక ప్రయత్నం జరుగుతుంది, కానీ ఆ డ్రగ్స్ మాఫియా ఏదైతే ఉందో ఆ మాఫియా ఇంకా కొత్త కొత్త పద్ధతుల ద్వారా దాన్ని ఎక్కడికి తీసుకుపోవాలో అక్కడ తీసుకుపోయేటువంటి ప్రయత్నాలు, ఆ ప్రయత్నం లోపల వాళ్ళు సఫలీకృతమవుతారు. అయితే ఈ డ్రగ్స్‌కు అలవాటు పడకుండా చేసేటువంటిది ఒక పని జరగాలి. దానికి విద్యార్థులను, యువకులను దూరంగా ఉంచేటువంటి ఒక పని జరగాలి, ఒక ప్రయత్నం జరగాలి. ఆ ప్రయత్నంలో భాగంగా కొంతమంది తెలిసిన తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలను వాళ్ళు వాటికి దూరంగా ఉంచుతారు, ఉంచుతలేరనైతే కాదు. కానీ ఇంకా చాలా మెజారిటీ విద్యార్థులు, మెజారిటీ యువత కొంత అద్దు అదుపు లేకుండా వాటికి బానిసలయ్యేటువంటిది మనం చూస్తున్నాం. మనం వాటికి బానిసలైనటువంటి, ఆ డ్రగ్స్‌కి అడిక్ట్ అయినటువంటి వాళ్ళ పరిస్థితి ఇవాళ ప్రాణాలు తీసుకుంటాండ్రు, ప్రాణాలు తీస్తాండ్రు అనేది ఒకటైతే, ప్రాణాలతో పాటు మానవ విలువలకు సంబంధించినటువంటిది కూడా ఒక అంశం ఉన్నది ఇక్కడ. వాడు చచ్చిపోతాండు, అది ముదిరిన తర్వాత, అది ముదిరిన తర్వాత వాడు చంపేటువంటిది ఒక అంశం అయితే, వాడు తీసుకున్న తర్వాత వాని మెదడు నియంత్రణలో లేకుండా, వాని శరీరము వాని కంట్రోల్లో లేకుండా ఎదురుంగా ఉండేటువంటి వాళ్ళపై జరిగేటువంటి దాడులు, ఎదురుంగా ఉన్న వాళ్ళపై జరిగేటువంటి అత్యాచారాలు ఏవైతే ఉన్నాయో అవి మానవ విలువలకు విఘాతం కలిగించేటువంటి ఒక పెద్ద సమస్యగా ఇవాళ సమాజంలో తయారైంది. మా కరపత్రంలో మేము చూపించినాం, చాలా చూపించినాం. డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు కన్న తల్లిని మొదలుకొని ఫుట్పాత్ మీద పడుకున్నటువంటి ఒక యాచకురాలిని, ఒక బెగ్గర్ను, ఒక ముసలామెను పై కూడా ఒక పశువు కంటే హీనంగా వాళ్ళ పైన పడి చేసినటువంటి అత్యాచారం ఏదైతుందో, ఇది నిజంగా మానవ విలువలను మంట కలిపేటువంటి ఒక పెద్ద సమస్య తయారైంది. కాబట్టి ఈ సమస్యను నిర్మూలించడానికి జేఏసీగా, ఒక ఉద్యమకారులుగా, ఒక సామాజిక ఉద్యమకారులుగా, ఈ ఒక చదువుకున్న వ్యక్తులుగా, ఈ సమాజంలో అనేక ఉద్యమాలలో పాల్గొన్నటువంటి వాళ్ళగా మేము దీన్ని ఒక అధ్యయనం చేసినాం. దీనికి ఒక ప్రణాళికను తయారు చేసుకున్నాం. దీన్ని పూర్తిగా ఈ సమస్యను ఈ సమాజం నుంచి దూరం చేయాలంటే సమాజం యొక్క భాగస్వామ్యం లేకపోతే, ప్రజల యొక్క భాగస్వామ్యం లేకపోతే ఈ సమస్య అసలుకే పరిష్కారం కాదన్నటువంటి ఒక నిర్ధారణకు వచ్చినాం.
గత చరిత్రను అధ్యయనం చేసినప్పుడు ప్రజల భాగస్వామ్యం లేనటువంటి ఉద్యమాలన్నీ కూడా విఫలమైనాయి. ప్రజల భాగస్వామ్యం ఉన్నటువంటి ఉద్యమాలన్నీ కూడా 100% సఫలీకృతమైనాయి. కాబట్టి గత చరిత్రల యొక్క ఫలితాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలను భాగస్వామ్యం చేస్తే తప్ప ఈ సమస్యకు అంతం పలకమనేటువంటి ఒక నిర్ధారణ ఎవరిని చేయాలి? మేము ఫస్ట్ విద్యార్థులనే అనుకున్నాం, యువకులను అనుకున్నాం. కానీ విద్యార్థులు, యువత మేము ఒక ప్రయత్నం చేసినాం. చేసే క్రమం లోపల మా ప్రయత్నంలో మాకు అది ఎందుకో కొంత తృప్తిగా అనిపించలేదు. వాళ్ళకంటే ముందుగా వాళ్ళను కనిపెంచినటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో, వాళ్ళను పోషించినటువంటి, వాళ్ళను నిత్యము కంటికి రెప్పలా కనిపెట్టేటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళనే మనము కదిలించాలి, వాళ్ళకే ఈ బాధ్యత అప్పచెప్పాలి, వాళ్ళకే మనము ఈ సమస్యను చెప్పినట్లయితే ఖచ్చితంగా ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అనేటువంటి ఒక ఆలోచనకు వచ్చి స్త్రీ శక్తి, స్త్రీల యొక్క ఉద్యమాలను కూడా కొంత మేము వాళ్ళకు తెలియజేస్తున్నాం. ఇంతకుముందు సోదరులు చెప్పిండ్రు, స్త్రీల యొక్క ఉద్యమాలు చాలా ఈ భూమి మీద జరిగినాయి, ఈ భారతదేశంలో జరిగినాయి, అనేక భూ పోరాటాలు జరిగినాయి, అనేక సమస్యలకు పోరాటాలు జరిగినాయి. అందులో ఇంతకుముందు గుడంబ పోరాటం, దూబకుంట రోశమ్మది, భూస్వాములను ఎదిరించి భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములను కూడా లాక్కున్నటువంటి చరిత్రకు సృష్టికర్త అయినటువంటి చాకలి ఐలమ్మ చరిత్రను కూడా చెప్పడం జరిగింది. ఇవాళ మహాత్మా జ్యోతిరావు పూలే, గౌతమ బుద్ధుడు, బాబాసాహెబ్ అంబేద్కరు వీళ్ళ యొక్క చరిత్రను అధ్యయనం చేసినప్పుడు ప్రజలతోనే ప్రజలకు జ్ఞానోదయం కలిగించిర్రు, ప్రజలను చైతన్యం కలిగించిర్రు, ప్రజలకు సమస్యను చెప్పి ప్రజలు ఆ ఉద్యమం లోపల పాల్గొనే విధంగా మహనీయుల యొక్క చరిత్రను కూడా అధ్యయనం చేసి మహనీయుల చరిత్రను కూడా ప్రజలకు తెలియజేసి ఈ డ్రగ్స్ నిర్మూలన ఏదైతే ఉందో ఈ మహమ్మారిని ఖచ్చితంగా దీన్ని అంతం చేయాలి, దీన్ని పారదోలాలనేటువంటి ఒక పెద్ద సంకల్పంతో ఇవాళ husnabad నియోజకవర్గ జేఏసీ ముందుకు రావడం జరిగింది. జేఏసీ చేసినటువంటి ఈ పోరాటం లోపట వాస్తవంగా చాలామంది ప్రజా సంఘాల వాళ్ళు, దళిత సంఘాల వాళ్ళు, మహిళా సంఘాల వారు, రాజకీయ నాయకుల వాళ్ళ సహకారం కూడా ఉన్నది, పత్రికా సోదరుల యొక్క సహకారం కూడా ఉన్నది. కానీ ఇవాళ ఇది ఇక్కడ మొదలైంది. ఖచ్చితంగా మాకొక ప్రగాఢమైన విశ్వాసం ఉన్నది. నియోజకవర్గంలో ఉన్నటువంటి పూర్తి మండలాల లోపల దీన్ని భీందర్పల్లి మండలం ఎట్లా జరిగిందో అట్లా దీన్ని ముందుకు తీసుకుపోతాం. మా వెంట యువకులను కూడా మేము కలుపుకపోతాం అనేటువంటి మాత్రం మాకు ఒక మంచి విశ్వాసం దొరికింది. ఇవాళ మహిళల నుంచి ఒక అనేక ప్రశ్నలు వచ్చినాయి. అంటే మేము వాళ్ళని కదిలియడం మూలంగా ప్రశ్నించే తత్వం కూడా వాళ్ళ లోపల బయటపడ్డది. ఒక వాళ్ళే మనకు అవసరం అనేటటువంటిది కూడా ఒక మేము అంచనాకు వచ్చినాం. కానీ ఇక్కడ యూత్ అనేది మాత్రము ఈ తొలిపొద్దు మీడియా ద్వారా మేము యూత్కు, విద్యార్థులకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దేశం మీది, మీరు ఈ దేశాన్ని ఏలుకోవలసిన వాళ్ళు, ఈ దేశాన్ని కాపాడుకోవలసిన వాళ్ళు. ఈ దేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఉదాహరణకు ఇవాళ మనం తినేటువంటి ఆహారంలో అనేక కల్తీ జరుగుతుంది. కారం పొడి మొదలుకొని, పసుపు మొదలుకొని, అల్లం పేస్ట్ మొదలుకొని, మనం వాడే నిత్యం వాడే నూనె కాంచెలు కూడా కల్తీ జరుగుతుంది. ఇంకా అనేక కుంభకోణాలు జరుగుతున్నాయి. దాదాపు ఒక 25 లక్షల కోట్ల బడా కార్పొరేట్ సంస్థలకు ఈ బ్యాంకులు రుణాలను మాఫీ చేసినాయి. ప్రభుత్వాలు కూడా వాటికి సహకరిస్తున్నాయి. దేశంలో అవినీతి పెరిగింది, దేశంలో అన్యాయం పెరిగింది. ఇటువంటి వీటిపైన స్పందించవలసినటువంటి యువత ఇవాళ మౌనంగా ఉంటుంది. ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన యువత, ఈ దేశం యొక్క వనరులను కాపాడుకోవాల్సిన యువత మౌనంగా ఉంటుంది. మౌనంగా ఉండడం ఒక ఎత్తు అయితే, ఈ దేశ అభివృద్ధి కోసం, సమాజ అభివృద్ధి కోసం ఒక అపశకునాలుగా మిగిలినటువంటి ఆరోగ్యాన్ని క్షీణింపజేసేటువంటి ఏవైతే మద్యం కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఇంకా ఇతర రకాల మీ చెడు అలవాట్లకు ఫస్ట్ అడిక్ట్ కావడం వల్ల అంటే ముందుగాల యువతనే వాటికి అలవాటు అవుతుంది. ఇది ఒక బాధాకరమైన విషయం. ఒక 30 ఏండ్లుగా ఒక ఉపాధ్యాయుడిగా పనిచేసి, ఈ మండలంలో ఒక 30 ఏండ్లుగా అనేక ఉద్యమాలలో పనిచేస్తున్నటువంటి మాకు ఒక నమ్మకం ఉన్నది. ఖచ్చితంగా యూత్ గనుక, యువత గనుక స్పందించి చైతన్యం చెంది ఈ దేశంలో జరిగేటువంటి సమస్యల పైన ముందుకు వచ్చినట్లయితే, ఈ దేశంలో జరిగే సమస్యల పైన కనుక వాళ్ళు ఒక ఉద్యమాలను కనుక చేసినట్లయితే, ఈ దేశాన్ని మనము సమగ్రంగా అభివృద్ధి చేసుకోవచ్చు. యువతనే రేపటి భవితకు, ఈ దేశానికి ఒక మూలాధారం కాబట్టి ఆ యువత అనేది ఇందులోపట వీటికి అడిక్ట్ కావడం ఒక బాధ ఉన్నది. కాబట్టి ఆ యువతకు మేము కళ్ళు తెరిపించేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. వాళ్ళ భవిష్యత్తుకు ఒక మంచి ఆశయాన్ని, లక్ష్యాన్ని నిర్ధారణ చేసుకోవాలని చెప్పి అటువంటి చేస్తున్నాం. అనేక మంది ఐఏఎస్లు అయినరు, ఐపీఎస్లు అయినరు, డాక్టర్లు అవుతారు, సైంటిస్టులు అవుతారు. ఇవాళ చిన్న చిన్న వయసులో ఉన్నటువంటి మలావత్ పూర్ణ ఆనంద్ ప్రపంచంలోనే అత్యధిక ఎత్తైనటువంటి ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కినటువంటి విద్యార్థి లోకం ఉన్నది. చిన్న వయసులో అంగవైకల్యం కలిగిన వాళ్ళు, గుడ్డి వాళ్ళు, తల్లిదండ్రులు కోల్పోయిన వాళ్ళు పట్టుదలతోనే ఒక దృఢ సంకల్పంతో చదివి ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి విద్యార్థులు ఉన్నారు, యువత ఉన్నారు. మేమిచ్చే పిలుపు ఏంటంటే జేఏసీగా యువతకు మీరు ఆ దిశగా ప్రయాణం చేయండి, మీరు చదువుకోండి. ఇప్పుడున్న ప్రభుత్వాలు విద్యకు చాలా దగ్గర అవకాశాలను తీసుకొచ్చినాయి.
పాఠశాల స్థాయి నుంచి కళాశాల స్థాయి వరకు చదువుకోవడానికి ఒక అవకాశాలు అయితే ఉన్నాయి. పూర్తి స్థాయిలో లేకున్నా, మెరుగ్గా లేకున్నా, కనీసం ఒకప్పటి మహాత్మా జ్యోతిరావు పూలే ఉన్నప్పటి కాలం కంటే, మేము చదువుకున్నటువంటి కాలం కంటే ఇప్పుడైతే విద్యా అవకాశాలు బాగా ఉన్నాయి. కాబట్టి విద్యార్థులకు, యువతకు మేము జేఏసీ పక్షాన ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. యువకులారా, మీరు చదవండి. విద్యార్థులారా, మీరు చదవండి. మీ భవిష్యత్తును మీరు నాశనం చేసుకోకండి. ఈ డ్రగ్స్కు అలవాటు పడితే, తాత్కాలిక మత్తుకు మీరు బానిసలైతే, తాత్కాలిక సుఖాలకు మీరు బానిసలైతే నిండా నూరేళ్ల మీ జీవితము బలైపోతుంది. ఇవాళ మీరు డ్రగ్స్కు అలవాటు పడడం మూలంగా మధ్యంతరంగా, అర్ధాంతరంగా చనిపోతారు. మీరు చనిపోతే మిమ్మల్ని నమ్ముకున్న తల్లిదండ్రులు రోడ్డు మీద పడతారు. పెళ్లి చేసుకున్న వాళ్ళు చనిపోతే మీ భార్యలు ముండబోస్తారు, వాళ్ళు కూడా రోడ్డు మీద పడతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక ఉత్తమ పౌరులుగా ఎదగాలని చెప్పి ఈ husnabad జేఏసీ ఆకాంక్షిస్తుంది. ఒక భీందర్పల్లి మండలమే కాదు, మాకు ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఖచ్చితంగా husnabad నియోజకవర్గంలో అన్ని మండలాలను, అన్ని గ్రామాలను ఈ డ్రగ్స్ నిర్మూలన పోరుయాత్రను తీసుకుపోతాం. ప్రజలను చైతన్యం చేస్తాం. మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి బోధించు అనేటువంటి దానికన్నా ఇక్కడ మేము ఇప్పుడు బోధిస్తున్నాం. మేము బోధన ఇక్కడ ఫస్ట్ 6 నెలలు బోధన చేసినాం, తర్వాత సమీకరిస్తున్నాం. ఇవాళ ఇక్కడ సమీకరణ జరిగింది. ఇదే వెంకటసాయి గార్డెన్లో దాదాపు ఒక 400-500 మందిని మేము సమీకరించగలిగినాం. ఈ బోధించిన తర్వాత, సమీకరించిన తర్వాత మిగిలింది పోరాటము. ఆ పోరాటాన్ని కూడా మేము ప్రజలను సిద్ధం చేస్తాం. ఈ సృష్టిలో ప్రజాశక్తిని మించిన శక్తి లేదు. అది చరిత్రలో నిలిచిపోయింది. ఈ గత సంవత్సరమే బంగ్లాదేశ్లో మనం ఒక చూసినాం, పెద్ద సంఘటన చూసినాం. బంగ్లాదేశ్ అధ్యక్షురాలు ప్రజాశక్తిని, ప్రజా ఉద్యమాన్ని దాటికి తట్టుకోలేక కట్టుబట్టలతోని పారిపోయినటువంటి చరిత్ర కూడా ఉన్నది. అంతకంటే ముందు 2022 పూట శ్రీలంకలో రాజపక్ష దేశాధ్యక్షుని యొక్క నియంత పోకడలకు వ్యతిరేకంగా ఆ శ్రీలంక ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేస్తే ఆ అక్కడ ఉన్నటువంటి రాజపక్ష కూడా, అతను కూడా దేశాన్ని వదిలిపెట్టి తన రాజభవనాన్ని వదిలిపెట్టినటువంటి చరిత్ర ప్రజలకున్నది. ఆ చరిత్రను మేము దృష్టిలో పెట్టుకొని దాన్ని అధ్యయనం చేసిన వాళ్ళుగా మేము ప్రజల్లోకి వెళుతున్నాం. ఇక్కడ మాకు ఎలాంటి ఆకాంక్షలు, రాజకీయ ఆకాంక్షలు లేవు. ఈ సమాజం బాగుండాలి, ప్రజలు బాగుండాలి. ఈ రాష్ట్రం లోపట డ్రగ్స్ రహిత నియోజకవర్గంగా హుస్నాబాద్ను మొదటి స్థానంలో నిలపడానికే జేఏసీ తపన పడుతుంది. మా ఉద్దేశము కూడా అదే అని చెప్పి ప్రజలు గ్రహించాలి. ఈ సందర్భంగా మేము అన్ని వర్గాల ప్రజలకు, రాజకీయ నాయకులకు, ప్రజా సంఘాలకు, విద్యార్థి సంఘాలకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం అనుకుంటూ ముగిస్తున్నాం.